జివిఎం ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో మర్లపాడులో సత్తుపల్లి లయన్స్ క్లబ్, అదేవిధంగా వైరా ఐ హాస్పిటల్ వారి యొక్క సౌజన్యంతో ఈ యొక్క I camp, dental, అదేవిధంగా బీపీ మరియు షుగర్ పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జివిఎం ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మరి మర్లపాడులో మేము ఈ క్యాంపులు ఏదో ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా వైరావారి ఐ హాస్పిటల్ సౌజన్యంతో ఈ I camp every year వారే చేస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారకులు మరి డాక్టర్ కాపా మురళీకృష్ణ గారు, శ్యాంబాబు గారు ఎప్పుడు కూడా వాళ్ళ టీంను పంపించి మన మర్లపాడులో ఐ టెస్టులు చేయించి మరి వారు ఫ్రీగా తీసుకెళ్లి ఆపరేషన్ చేసి పంపిస్తూ ఉన్నారు. ఇప్పటికే దగ్గర దగ్గర మనకు 20-30 మందిని మనం మర్లపాడులో వైరా పంపించి ఆపరేషన్ చేయడం జరిగింది మా యొక్క ఫౌండేషన్ తరఫున. అదేవిధంగా ఈ ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో మర్లపాడులో వాటర్ ట్యాంకు, అదేవిధంగా ఫ్రీజర్ బాక్స్ అవన్నీ కూడా ఇంతకుముందు మా అమ్మ నాన్నలు గండ్ర వీర వెంకటరెడ్డి, మహాలక్ష్మి గారి యొక్క జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ మరి ఈ యొక్క స్కూల్స్లో పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేస్తే ప్రైజెస్ ఇవ్వటం, అదేవిధంగా నోట్ బుక్స్ ఇవ్వటం, ఈ స్కూల్స్కి హై స్కూల్కి ఏది కావాల్సిన కూడా విద్యార్థులకి అన్ని సౌకర్యాలు కూడా సమకూరుస్తూ వస్తూ ఉన్నాము. మరి దీని అదేవిధంగా ఈ యొక్క
సార్ రెడ్డి గారు, ఈ రోజు ఏమేం కార్యక్రమాలు పెట్టారు ఇక్కడ ఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో?
సార్ ముఖ్యంగా I camp sir Wyra వారి యొక్క ఐ హాస్పిటల్ సౌజన్యంతో, అదేవిధంగా డాక్టర్ పెద్దిరాజు గారి యొక్క సమక్షంలో డెంటల్ క్యాంపు, అదేవిధంగా మరి Lions Club Sathupalli Lions Club యొక్క ఆధ్వర్యంలో షుగరు మరియు బీపీ టెస్టులను ఈరోజు పెట్టడం జరిగిందండి.
పూర్తిగా ఉచితం అండి ఇక్కడ సేవలన్నీ అందరికీ?
అన్ని పూర్తిగా ఉచితండి, ఎటువంటి ఫీజు కూడా తీసుకోబడదండి. ఏదైనా ఏది చేసినా కూడా జీవీఎం ట్రస్ట్ లయన్స్ క్లబ్ సత్తుపల్లి తరఫున ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది.
పేరు జంగా సత్యనారాయణ, లయన్స్ క్లబ్లో district cardiology and insurance awareness చైర్మన్ని. సత్తుపల్లి Lions club నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేయడంతో పాటుగా నిరంతరం నేత్రదానాలు చేపించడం, ఉచితంగానే మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఏర్పాటు చేపించడం, అలాగే మర్లపాడు లాంటి ఇంటీరియర్ ప్రాంతంలో వాటర్ ట్యాంకులు, ఐబాల్ కలెక్షన్ చేయటం, కంటి ఆపరేషన్ల నిమిత్తం ప్రజలకు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేపించడం, అదేవిధంగా లయనిజంలో అత్యంత ప్రధానమైనటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యపరంగా సేవలు అందించడం అనేది ప్రధాన ధ్యేయంగా ఉంటూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం.
Krishnaiah, Lions Club past president. నేను ఈ లయన్స్ క్లబ్లో గత 5 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాం. జీబీఎం ఫౌండేషన్ మర్లపాడు యొక్క ఆధ్వర్యంలో, సోమిరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ క్యాంపు సత్తుపల్లి లయన్స్ క్లబ్ యొక్క సహకారంతో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ క్యాంపు నిర్వహిస్తూ ఉంటాం. డెంటల్, I, రకరకాల షుగర్, బీపీ ఇలాంటి కార్యక్రమాలు అన్నింటిని కూడా ఉచితంగా పరీక్షలు చేసి వారికి వైద్యం కూడా ఉచితంగా అందించడానికి లయన్స్ క్లబ్ ఎప్పుడు కూడా ముందుంటుంది. అదేవిధంగా ఈ ఏరియాలో మరి సొంత ఊర్లో మరి సోమిరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ నాన్నగారి అమ్మగారి పేరు మీద జివిఎం ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో మరి సేవా కార్యక్రమాలు గత 6 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు కండక్ట్ చేస్తూ ఉన్నారు. I camps ముఖ్యంగా ఈ వైరా లయన్స్ క్లబ్ సహకారంతో మేము అక్కడ తీసుకెళ్లి వీళ్ళకి ఉచితంగా ఆపరేషన్లు చేపిస్తూ ఉంటాం. మేము కూడా లయన్స్ క్లబ్ తరఫున ఈ జీవీఎం ఫౌండేషన్కి మేము కూడా సహకారం అందిస్తూ ఉంటాం. సంయుక్తంగా మేము పేద ప్రజలకి సేవ చేయడానికి.